Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఫస్ట్ టైం మనం మైక్తో అయితే చేస్తున్నాం. సో మీకోసం డిస్టర్బెన్స్ అవుతుందని ఎయిర్ అనేసి మైక్ కూడా మనం తెప్పించేసాము. సో ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మీకు ఒక రెండు వందల ముప్పై ఐదు గజాల ప్లాట్ అనమాట. ఇది సౌత్ ఫేసింగ్ అవుతుంది, కానీ డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు ఒక అద్భుతమైన University బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. క్లియర్గా పెద్ద పెద్ద బిల్డింగ్లు కనబడుతున్నాయి మనకు University కి దగ్గరగా. దాని బ్యాక్ సైడ్ ఒక ముప్పై నలభై కంపెనీలు కూడా ఉన్నాయి. జస్ట్ వాటిల్లో వచ్చేసి ఒక లక్ష మందికి పైగా ఎంప్లాయీస్ అయితే పనిచేస్తున్నారు. ఇంకోటి, మీరు ఈ రోడ్ అయితే ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్ నుంచి ఇట్లా స్ట్రైట్గా మనం వెళ్తే ఫార్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఆ ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి జస్ట్ మనం వన్ కేఎం వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఇటు లెఫ్ట్ రైట్ తీసుకుంటే మూడు కిలోమీటర్లలో జడ్చర్ల, రైట్ తీసుకుంటే మనకు వచ్చేసి లెఫ్ట్.